నర్మద ప్లాన్లో ఇరుక్కున్న శ్రీవల్లి విశ్వ భద్రావతి నిజం తెలుసుకున్న అమూల్య. ఎందుకు ఏం జరిగింది? అసలు నర్మద ఏం ప్లాన్ చేసింది? శ్రీవల్లి ఇరుక్కోవడం ఏంటి? మరి భద్రావతి వాళ్ళ గురించి అమూల్య ఏం నిజం తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఎంగేజ్మెంట్ చెడిపోకుండా సక్సెస్గా కంప్లీట్ అయిపోయిందని వల్లి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇక్కడ విశ్వ కూడా, అదేంటత్తా నువ్వు అంత సంతోషంగా ఉన్నావేంటి? ఎంగేజ్మెంట్ చెడిపోకుండా జరిగిపోయిందత్తా, అమూల్య మన చెయ్యి దాటి వెళ్ళిపోతుందత్తా, మనం అనుకున్న ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుంది? అమూల్యను మనం ట్రాప్ చేస్తున్నామన్న విషయం అమూల్యకు తెలియదు, కానీ మనం అమూల్యను ట్రాప్ చేసి ఆ రామరాజు మీద పగ తీర్చుకోవాలి కదత్తా, ఆ విషయం నువ్వు మర్చిపోయావా ఏంటి అంటూ మాట్లాడేసరికి ఏ విషయం మర్చిపోలేదురా, నేను ఏ విషయం మర్చిపోను కూడా అని చెప్పాను. కానీ మరి అలా అయితే ఎలా అత్తా, మరి ఏ రకంగా నువ్వు ఇదంతా వర్కౌట్ అవుతుంది అనగానే అవుతుందిరా, ఎందుకంత కంగారు పడతావు, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. అమూల్యను పెళ్లి పీటల వరకు ఎక్కాలరా, పెళ్లి పీటల మించి కదా పారిపోయి నీతో లేచిపోయి రావాలి, అప్పుడే కదా పెళ్లికి వచ్చిన బంధువులు పెళ్లి వాళ్ళు అందరూ రామరాజు మీద తూ అని ఉమ్మేయాలి, అప్పుడే కదా మనం అనుకున్న ప్లాన్ వర్కౌట్ అవుతుంది అని చెప్పాను. కానీ ఏంటత్తా ఏంటి నువ్వనేది అనగానే అంతేరా, నేను ఏం చెప్తానో అది చెయ్యి, ఇప్పుడు నువ్వు అమూల్యకు ఫోన్ చేసి అని చెప్పి మొత్తం విషయం చెప్తుంది. సరే అత్త, ఇంకా నువ్వు దీని గురించి మర్చిపో, అమూల్యను నా ముగ్గులోకి ఎలా దించాలో నేను చూసుకుంటాను, ఇది మాత్రం మిస్ అవ్వకూడదురా, అమూల్యకు ఎట్టి పరిస్థితుల్లో డౌట్ రాకూడదు, అమూల్య పెళ్లిపీటల మీద పెళ్లి కూతురుగా మారిన తర్వాత కూడా నీతో పాటు వచ్చేయడానికి సిద్ధంగా ఉండాలి, అప్పుడే ఆ రామరాజు గారిని చావు దెబ్బ కొట్టినంత పని అవుతుంది అని చెప్పి ఇంకా భద్రావతి చెప్పేసరికి, నీ మేనల్లుడు అంత తగ్గవాడే అత్త, నీ పేరు మాత్రం చెడిపోనివ్వను, నువ్వనుకున్నది సాధిస్తాను, ఆ అమూల్యం మెడలో తాళి కట్టి తీసుకొచ్చి నీ కాళ్ళ మీద పడేస్తాను అంటూ చెప్పేసరికి అలా చేస్తావనే నా నమ్ముతున్నానురా, నువ్వు ఎప్పుడెప్పుడు అలా చేస్తావా అని ఎదురు చూస్తూ ఉంటాను అనగానే నీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ వమ్ము చేయనత్తా, నువ్వు చూస్తూ ఉండు, నువ్వు అనుకున్నది సాధిస్తావు, ఖచ్చితంగా సాధిస్తావు అని చెప్పాను. కానీ అనుకుంటున్నాను రా, ఖచ్చితంగా సాధించాలి, సాధించే వరకు అస్సలు వదిలిపెట్టకూడదు అనగానే అస్సలు వదిలిపెట్టవు, చూస్తూ ఉండు అని చెప్తున్నాను కదా, నువ్వు అలా చూస్తూ ఉండు, నువ్వు అనుకున్నట్టు ఈ నీ మేనల్లుడు సాధించి ఆ రామరాజు మీద పగ తీర్చుకునేటట్టుగా చేస్తాడు అంటూ చెప్పేసరికి సరే వెళ్ళు ముందు అమూల్యకు ఫోన్ చేయనగానే ఇక్కడ ఈ పెళ్లి వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత అమూల్యకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి అమూల్య గబగబా గదిలోకి వచ్చి డోర్ క్లోజ్ చేసుకుంటుంది. వెనకాలే అందరూ లోపలికి వెళ్ళిపోతారు. విశ్వ ఫోన్ చేయడంతో అమూల్య ఏడుస్తూ ఉంటుంది. ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయింది, ఈ పెళ్ళి ఎలా ఆపుతావు? నువ్వు నన్ను ఇంకా మర్చిపో అని చెప్పాను కానీ నేను నిన్ను మర్చిపోవడమా? అది ఎప్పటికీ జరగదు. నిన్ను మర్చిపోతానని ఎలా అనుకున్నావు అమూల్య? పెళ్లి పీటల మీద ఉన్నా కానీ నిన్ను లేపుకుని పోతాను. నాకు నువ్వంటే ఇష్టం. నువ్వు నా కోసం స్ట్రాంగ్గా నిలబడు. నేను ఎంతకైనా తెగిస్తాను. నిన్ను ఎలా ఉన్నా కానీ నేను తీసుకువెళ్ళిపోతాను. ఆఖరికి నీ మెడలో తాళి ఉన్నా కానీ నిన్ను తీసుకెళ్ళి నెత్తిన పెట్టుకుని చూసుకుంటాను. అంత ఇష్టం నువ్వంటే. కాదు కూడదు నన్ను వదిలేయంటావా? నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు. నేను జీవితాంతం నిన్నే తలుచుకుంటూ బాధపడుతూ నా మిగిలిన జీవితం అంతా నీ జ్ఞాపకాలతో, నీతో తిరిగిన జ్ఞాపకాలతో నిన్ను చూస్తూ బ్రతికేస్తాను అంటూ చెప్పేసేసరికి ఏం మాట్లాడుతున్నావు విశ్వ అనగానే, అవును నాకు నువ్వంటే చాలా ఇష్టం, నిన్ను మర్చిపోతానని ఎలా అనుకున్నావు? నిన్ను దూరం పెట్టినంత మాత్రాన నువ్వంటే ఇష్టం లేకుండా పోతుందనుకుంటున్నావా? అస్సలు పోదు, నీ మీద ప్రేమ అస్సలు పోదు నాకు అని చెప్పి విశ్వ కాస్త చెప్పేసరికి, నిజంగా నన్ను పెళ్లి చేసుకుంటావా అనగానే ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను, నిన్ను మర్చిపోతానని ఎలా అనుకున్నావు? ఎప్పటికీ నిన్ను మర్చిపోను అంటూ చెప్పేస్తాడు. చెప్పేసేసరికి చాలా సంతోషపడిపోతుంది ఈ అమూల్య అయితే. ఇంకా ఈలోపు వీళ్ళ ముగ్గురు కూడా బాధపడకండి అత్తయ్య, ఏం కాదు, అంతా మంచి జరుగుతుందని చెప్పి పంపించారు కదా. వీళ్ళిద్దరూ రాత్రికి ఆలోచించారు కదా వల్లియే ఇదంతా చేసుంటుందని. ఇంకా అప్పుడు వల్లిని వదిలేస్తారు. ఇంకా గదిలోకి వెళ్ళి చూసేసరికి బల్లి అక్క ఇక్కడ లేదు. రేపు ఉదయాన్నే బల్లి అక్కకు గట్టిగా ఇవ్వాలి అని చెప్పనగానే సరే అని చెప్పి ఇద్దరు ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా ప్రేమ ధీరజ్తో కొంచెం సేపు ఆడుకున్న తర్వాత నిద్రపోతుంది. ఎంతసేపు నాదో ఇప్పుడు వరకు ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగించి నువ్వు మాత్రం హ్యాపీగా దున్నపోతులా పడుకుంటావా పొట్టిదానా అనుకుంటూ తిట్టుకుంటుంటాడు. నాకన్నీ వినపడుతున్నాయి అని చెప్పనేసరికి అన్నీ వినపడతాయి నీకు అని చెప్పి తిట్టుకుంటూనే పడుకుంటారు. పడుకుని పోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక నర్మదకు నిద్ర పట్టదు. ఏంటి నర్మద నిద్రపోకుండా ఆలోచిస్తున్నావు అనగాని ఏమీ లేదు సాగర్. అవును మామయ్య గారు ఇచ్చిన డబ్బులు బ్యాంకులో వేసేసావా అనగాని ఆ వేసేసాను వేసేసాను అని చెప్పి అంటాడు. ఆ డబ్బులు బ్యాంకులో వేయడు. బ్యాంకులో వేయకుండా వాడి దగ్గరే జాగ్రత్తగా పెట్టుకుంటాడు. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం కోసం అమౌంట్ 25 లక్షలు కావాలి కదా, అందుకని 20 లక్షల్ని ఉపయోగించుకుందామన్న ఉద్దేశంతోనే కావాలనే తన దగ్గరే దాచిపెట్టుకుంటాడు. ఇంకా ఈ విషయం తెలియకూడదు అని చెప్పి అనుకుంటూనే ఇంకా నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయాన్నే ప్రేమ ఇటు నర్మద ఇద్దరు కూడా బల్లి అక్క ఎక్కడ ఉందక్క అని చెప్పాను కానీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇంకా అమూల్య గదిలో కూర్చుని చాలా మూడీగా ఉంటుంది. చాలా మూడీగా ఉండేసరికి ఏంటి అమూల్య ఎందుకు అలా ఉన్నావు, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని చెప్పాను కానీ నాకు ఈ పెళ్ళి ఇష్టమే వదినా ఇష్టమే అని చెప్పనేసరికి నువ్వు ఇష్టం అని చెప్తున్నా ఇష్టం లేదని నాకు తెలుస్తుంది వల్లి, సారీ అమూల్య, ఎందుకు నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదు చెప్పు, మా అన్నయ్యని గురించి ఆలోచిస్తున్నావా? మా అన్నయ్య నువ్వనుకున్నంత మంచివాడు కాదు అమూల్య, అది నీకు ఎలా చెప్పాలి? నువ్వు పీకల్లోతు ప్రేమలో ఉన్నావు కాబట్టి మేము ఎంత చెప్తున్నా మీ మనసుకు ఎక్కడం లేదు. వాడు ఎలాంటి వాడో నాకు తెలుసు, వాడిని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, వాడు అంత మూర్ఖుడు ఎవడు ఉండడు. మరి అలాంటి వాడు నీ చుట్టూ తిరుగుతున్నాడు అంటే ఏదో ప్లాన్ ఉందనే నా మనసు కనిపిస్తుంది. అది నీకెందుకు అర్థం కావట్లేదో తెలియడం లేదు. ఖచ్చితంగా ప్లాన్ ఉంది అమూల్య, అది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. మా అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్నాడంటే ఏదో ప్లాన్ ప్రకారం ట్రాప్ చేశారు, నిన్ను కుట్ర చేశారు. ఒక మాట అడుగుతాను చెప్పు, నువ్వు మా అన్నయ్య వచ్చి ప్రపోజ్ చేయడంతో నువ్వు ఒప్పేసుకున్నావా అని చెప్పాను కానీ లేదు వదిన, ముందు నేను ఇష్టం లేదని చెప్పాను, తర్వాత వల్లి వదినే రెండు కుటుంబాలు ఒకటవుతాయని నాకు నచ్చ చెప్పడం వల్లే నేను ప్రేమించాను, లేదంటే నేను ప్రేమించేదాన్నే కాదు. వల్లి వదిన చెప్పడం వల్లే ప్రేమించాననేసరికి వల్లి అక్క చెప్పడం వల్ల ప్రేమించావా? అసలు వల్లి చెప్పానక్క, వల్లి అక్క 2-3 సార్లు అమూల్యకు మా అన్నయ్య అంటే మంచివాడు, చాలా గొప్పవాడు, నిన్ను ప్రేమిస్తున్నాడంటూ చెప్పింది 2-3 సార్లు నేను విన్నాను అని చెప్పాను కదా, ఇందులో ఏదో ప్లాన్ ఉంది. చూడమూల్య, నీకు దీని వెనక ఉన్న ప్లాన్ ఏంటో నేను నిరూపిస్తాను, నా మాట నువ్వు నమ్ముతావు కదా అని చెప్పనేసరికి ఖచ్చితంగా నమ్ముతాను వదినా అని చెప్పాను. కానీ సరే నువ్వు పలానా చోటకి ఒక 10 నిమిషాల్లో రా, వల్లి చేత ఎలా నిజాలు బయట పెట్టిస్తానో, అసలు ఏ రకంగా ట్రాప్ చేసి ఇదంతా చేశారో, నిన్ను ప్లాన్ ప్రకారమే లవ్లో దించాడో లేదో నీకే తెలిసేటట్టు చేస్తాను అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరు ప్రేమ ఇటు నర్మద ఇద్దరు కూడా వల్లి గురించి వెతుకుతూ ఉండేసరికి వల్లి ఒక చోట కూర్చుని ఉంటుంది. ఏంటి వల్లి అక్క ఎక్కడేం చేస్తున్నావు అని చెప్పాను కానీ ఏమీ లేదు నర్మద ఏమీ లేదు అనగానే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అనేది నాకైతే తెలియదు కానీ నిన్నొక విషయం గురించి అడగాలనుకుంటున్నాము, నువ్వేనంట కదా వీళ్ళిద్దరికీ ప్రేమ రాయబారం నడిపింది అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అచ్చి బాబోయ్ ఏం మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు అనగానే చూడు బల్లి అక్క, నువ్వు వీళ్ళిద్దరి మధ్య ప్రేమ రాయబారం నడిపావని నేరుగా అమూల్యే నాకు చెప్పింది. ముందు విశ్వగాన్ని ప్రేమించినప్పుడు విశ్వ ప్రేమించినప్పుడు అమూల్య ఇష్టపడలేదంట కదా, నువ్వు చెప్పడం వల్లే అమూల్య ఇష్టపడిందంట కదా, నాకు అమూల్య అంతా చెప్పింది బల్లి అక్క, నువ్వు అసలు ఎందుకు చేసావు ఇదంతాను అని చెప్పనేసరికి నాకేం తెలుసు, అమూల్య ఏదో మీకు అబద్ధం చెప్పింది అని చెప్పాను. కానీ అమూల్య అబద్ధం చెప్పదు, నువ్వు అబద్ధాలు చెప్తావు, నువ్వు మోసాలు చేస్తావు. చూడు వల్లి అక్క, ఇన్ని రోజులు నీ గురించి మాకు ఎంతలా తెలిసినా కానీ నువ్వు మాత్రం నిజాన్ని బయట పెట్టనివ్వకుండా ఆపేశావు. ఇప్పుడు గనక నువ్వు నిజం బయట పెట్టలేదనుకో, వీళ్ళిద్దరికీ ప్రేమ రాయబారం నడిపింది నువ్వేనన్న విషయం నేరుగా వెళ్ళి మామయ్య గారికి చెప్పేస్తాను అని చెప్పనేసరికి ఇంకా వల్లి ఏడుపు మొదలెడుతుంది. అంటే ఏడిస్తే వీళ్ళు ఏమీ చెయ్యరు కదా అని ఏడుపు మొదలెట్టేసరికి ఈలోపు ప్రేమ జాయిగా అమూల్యకు ఫోన్ రింగ్ ఇవ్వడంతో అమూల్య కాస్త వస్తుంది. వచ్చి దూరంగా నిలబడి ఉంటుంది. నిలబడి ఉండడంతో వల్లి చెంప చెల్లుమనిపిస్తుంది నర్మద. ఏంటి ఏడిస్తే వదిలేస్తాననుకుంటున్నావా? నువ్వు నా దగ్గర పిచ్చి పిచ్చి నాటకాలు వెయ్యకు వల్లి అక్క, అర్థమవుతుందా? నువ్వేంటో మాకు తెలిసిపోయింది. నీ పిచ్చి పిచ్చి నాటకాలు వేసావనుకో మామయ్య గారికి ఇప్పుడే వెళ్ళి చెప్పేస్తాము. నిజం చెప్పు, అసలు ఇదంతా ఎందుకు చేశావు అనగానే ఆ భద్రావతి గారు విశ్వగా నా దగ్గరికి వచ్చారు. ఏదో రకంగా మా ఇద్దరికి ప్రేమ రాయబారం నడిపించమని చెప్పారు. దానికి మాకు మాకు అని చెప్పాను. కానీ చెప్పు, ఎందుకు ఆపేశావు? మీకు డబ్బిచ్చింది కదా మా అత్త. నాకు తెలుసు మా అత్త ఏం చేయాలన్నా డబ్బుతో ముడిపెడుతుందని. నువ్వు ఆ డబ్బుకి అమ్ముడుపోయావు కదా, ఎందుకంటే మీ అమ్మకు మీకు బాగా డబ్బు పిచ్చి కదా, మీరు కోటీశ్వర్లు కాదు కదా, అందుకు మీకు డబ్బాస బాగా ఎక్కువ. అందుకే మామయ్య గారి దగ్గర కూడా 10 లక్షల రూపాయలు కొట్టేశారు. మా అత్త మీకు ఎంత ఇచ్చింది? 10 లక్షలు అని చెప్పనేసరికి, అంటే అమూల్య జీవితాన్ని నువ్వు 10 లక్షలకు మా అత్త వాళ్ళ చేతిలో పెట్టేద్దామనుకుంటున్నావా? అమూల్య జీవితం నాశనం అయిపోతుంది వదినా, అమూల్య నీ నాశనం అయిపోతుందక్క. అమూల్య నీ చెల్లెల్లాంటిది కాదా? అమూల్య జీవితం ఆ ఇంట్లోకి వెళ్తే సంతోషంగా ఉంటుందనుకుంటున్నావా? ఆ ఇంటి నుంచి వచ్చిన ఇద్దరం ఇంట్లో సంతోషంగా ఉన్నామేమో కానీ ఈ ఇంటి నుంచి ఆ ఇంట్లోకి అమూల్య అడుగు పెట్టిన మరుక్షణం నరకం చూస్తుంది అమూల్య. అది నీకు అర్థం కావడం లేదు. వాళ్ళేమన్నా అమూల్యని ఇష్టపడి పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడి ప్రేమించాడనుకుంటున్నావా? అదంతా పెద్ద ట్రాప్ అని చెప్పి మాట్లాడుతుండగానే ఈలోపు రేవతి అమ్మ ప్రేమ అమ్మ ప్రేమ అనుకుంటూ వెతుక్కుంటూ వస్తుంది. అమ్మేంటి ఇలా వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉండగానే అమ్మా అమ్మా అని చెప్పి పక్క నుంచి పిలవడంతో అమ్మ ప్రేమ అని చెప్పాను. కానీ ఏంటమ్మా ఎంత ఆవేశంగా వచ్చావు, ఏం జరిగిందమ్మా అని చెప్పనేసరికి మీకు ఒక వీడియో చూపించాలమ్మా, విశ్వ అమూల్యను ప్రేమించాడు కదా, అది నిజమైన ప్రేమ కాదమ్మా అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ అవునమ్మా అది నిజమైన ప్రేమ కాదు, ఒక్కసారి ఈ వీడియో చూడు నీకే అర్థమవుతుంది అని చెప్పాను. కానీ గబగబా దగ్గరికి వస్తుంది అమూల్య అయితే. దగ్గరికి వచ్చేసరికి ఏంటత్తయ్య ఏంటి మీరు అనేది అనగానే ఒక్కసారి ఈ వీడియో చూస్తే మా వాడు ఎంత ప్రేమించాడో ఏంటో నీకు బాగా తెలుస్తుంది, అదంతా ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేశారు అమూల్య అని చెప్పాను. కానీ ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, ఒక్కసారి చూడమ్మా నీకే అర్థమవుతుంది అంటూ ప్రేమ చేతిలో ఫోన్ పెడుతుంది. పెట్టేసేసరికి ఈ వీడియోని ఆన్ చేస్తారు. చూడు విశ్వ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రామరాజు మీద పగ సాధించడానికి చిట్టి చివర అస్త్రం ఆ అమూల్య. అమూల్యను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నీ ట్రాప్లోంచి బయటకు రానివ్వకు. నువ్వు అమూల్యను ప్రేమిస్తున్నావు అన్న భ్రమలో ఉంది, నీది ప్రేమ కాదు నటన అన్న విషయం తెలిస్తే అమూల్య మన చెయ్యి దాటిపోతుంది. ఇప్పుడు ఆ వల్లిని అడ్డు పెట్టుకుని మనం ఇదంతా చేశాము. ఇప్పుడు అమూల్య మనసు మార్చి పెళ్లి పీటల మీద నుంచి అయినా సరే అమూల్య నీ కోసం లేచి వచ్చేసేటట్టుగా చేసుకోవాలి. అప్పుడే ఆ రామరాజు మీద నాకు 25 సంవత్సరాల పగ మొత్తం చల్లారుతుంది. ప్రతి క్షణం అమూల్యను మనం పెట్టే టార్చర్కి ఎదిరింటి వాళ్ళ ఇంట్లో గుండెలు బిక్కు బిక్కుమంటూ ఉండాలి. ఏ పూట ప్రశాంతంగా ఇంట్లో వాళ్ళు నిద్రపోవడానికి ఉండకూడదు. ఇప్పుడు పండగలు, పూజలు, వ్రతాలు చేసుకుంటున్నారు కదా, అప్పుడు ప్రతి క్షణం నరకం చూడాలి. అదే నేను కోరుకుంటానురా. నా చెల్లెల్ని నా నుంచి దూరం చేసిన ఆ ఇంటి పనివాడు ఎప్పటికీ సంతోషంగా ఉండకూడదు. నీ చేతుల్లో పెడుతున్నాను. అమూల్య జీవితాన్ని నాశనం చేయడానికి నువ్వు సిద్ధంగా ఉండాలిరా. అమూల్య నువ్వు ప్రేమిస్తున్నావన్న భ్రమలో ఉంది. అమూల్యను నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా వీడియో చూసి అమూల్య ఏడవడం మొదలు పెడుతుంది. ఎందుకు వదినా నా జీవితాన్ని అందరూ ఇలా నాశనం చేస్తున్నారు? నిజంగా వల్లి వదిన చెప్పబట్టే నేను విశ్వను ప్రేమించాను. విశ్వేమో ఇప్పుడు అసలు నన్ను ప్రేమించనే లేదు. నాన్న మీద పగ తీర్చుకోవడం కోసమే ఇదంతా చేస్తున్నాడు అన్న విషయం తెలిసాక నాకు చాలా చాలా బాధగా ఉంది వదినా అని చెప్పాను. కానీ ఎందుకు అమూల్య బాధపడుతున్నావు? అలాంటి విశ్వలాంటి దుర్మార్గుడు గురించి నువ్వు పెళ్ళికి ముందే తెలుసుకున్నావు. లేదంటే వాడి గురించి తెలుసుకోకుండా వాడి ప్రేమలో ట్రాప్లో ఇరుక్కుని వాడి గురించి పెళ్లి పీటల మించి వెళ్ళిపోతే ఇక్కడ జీవితాంతం మామయ్య గారు బాధపడుతూ ఉంటారు. మామయ్య గారిని అవమానించడం కోసమే వాళ్ళు అలాంటి ప్లాన్ చేశారు. ఇప్పుడు పెళ్లి పెట్టెల మించి వెళ్ళిపోవడమే కాకుండా ప్రతి క్షణం నిన్ను నరకయాతన అనుభవించేలా చెయ్యడమే వాళ్ళ పని. అలా చేస్తే అప్పుడు మామయ్య గారి మీద పగ తీర్చుకోవచ్చు అనేది వాళ్ళ కుట్ర. అది నీకు అర్థమవుతుందా అని చెప్పాను. కానీ అంతా అర్థమవుతుంది వదిన, నాకన్నీ ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నాయి. వాడు ఎంత దుర్మార్గుడో నాకు అర్థమవుతుంది, వాడు ఎలాంటి వాడో నాకు బాగా తెలుస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి అందుకే చెప్తున్నాను, ఎప్పుడు కూడా విశ్వకు అస్సలు నువ్వు దొరకకూడదు. విశ్వ చివరి వరకు నువ్వు వాడి ట్రాప్లోనే ఉన్నావని అనుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో నీ మీద అనుమానం రాకూడదు అమూల్య అని చెప్పాను. కానీ అలాగే వదిన, వాడు నన్ను ఎంత నమ్మించి మోసం చేశాడో వాడిని నేను నమ్మించి మోసం చేస్తాను. పెళ్లి పీటలు ఎక్కేంత వరకు వాడి కోసమే బ్రతుకుతున్నానన్నట్టుగా బ్రతుకుతాను. ఆ తర్వాత మా నాన్నకు నచ్చిన వాడినే పెళ్లి చేసుకుంటాను వదిన. ఆ దుర్మార్గుడు నన్ను ఇంతలా మోసం చేస్తాడా? ఎట్టి పరిస్థితుల్లో వాడిని వదిలిపెట్టను అని చెప్పి మాట్లాడేసరికి, చూసావా ఎన్ని రోజులు మేము చెప్తూనే ఉన్నాము మా అన్నయ్య అలాంటి వాడు ఎలాంటి వాడు అని, నువ్వే వినిపించుకోకుండా ఇంతవరకు తెచ్చుకున్నావు. ఇప్పుడు చూడు ఎంత ప్రాబ్లం అవుతుందో. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో వాడి ట్రాప్లో ఇరుక్కోవద్దమ్మా అని చెప్పాను. కానీ అలాగే వదినా అని చెప్పి ఇంకా అమూల్య చాలా ప్లాన్గా ఉంటుంది. చూడు వాళ్ళ యొక్క విశ్వ లాంటి వాడి చేతిలో అమూల్య వెళ్తే అమూల్య జీవితం ఎలా నాశనం అయిపోతుందో చూస్తున్నావు కదా. నీ అత్తవారిల్లు ప్రతి క్షణం కన్నీటి పర్యంగా ఉండాలని కోరుకుంటున్నావా? నీ కాపురం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నావా? ఇంట్లో వాళ్ళంతా బాధపడుతూ ఉంటే నీ కాపురం మాత్రం ఎలా సంతోషంగా ఉంటుందనుకున్న వల్లి యొక్క ఒక్కసారి ఆలోచించు. తన చెల్లెల జీవితం ఎదురింట్లో నాశనం అయిపోతూ ఉంటే ప్రతి క్షణం తన ఆర్తనాదాలు, తన ఘోష ఈ ఇంట్లో చెవిలో మారు మోగుతూ ఉంటే ఎవరు మాత్రం సంతోషంగా ఉండగలరు? అది నీకు అర్థమవుతుందా అక్క అని చెప్పనేసరికి అంతా అర్థమవుతుంది. నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. అయినా విశ్వ వాళ్ళు అలాంటి ఉద్దేశంతో ఉన్నారని అస్సలు అనుకోలేదు వల్లి, అనుకోలేదు ప్రేమ. కేవలం రెండు కుటుంబాలు ఒకటవ్వడం కోసమే వాళ్ళు ఇదంతా చేశారు అని నమ్మాను. అందుకే ఈ రకంగా ఉన్నాను. లేదంటే ఇలా నేను ఎందుకుంటాను? ఈ రకంగా వాళ్ళిద్దరికీ ఎందుకు హెల్ప్ చేస్తాను? అర్థం చేసుకోండి, నేను కావాలని చేయలేదు ఇదంతా. మా అవసరాలకు తప్ప నేను ఏమీ చేయలేదు అని చెప్పాను. కానీ చూడక్క, డబ్బు కోసం కాదు, ప్రేమ అభిమానాల కోసం ఏదైనా చెయ్యాలి. మన కుటుంబం అక్క ఇది. మన కుటుంబం అంతా సంతోషంగా ఉండడం కోసమే కదా నీ గురించి మాకు ఎన్ని తెలిసినా కానీ మేము నిజాలు బయట పెట్టలేదు. ఎందుకంటే నిజాలు బయట పెడితే బావగారు వాళ్ళు బాధపడతారు, బావగారు వాళ్ళు బాధపడితే అందరూ బాధపడతారు. ఎందుకు అందరినీ బాధ పెట్టడం? నిజాలు చెప్పడం కంటే నిజాలు దాచిపెట్టడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి అని అనిపించింది. అందుకే నిజాన్ని బయట పెట్టలేదు. అర్థం చేసుకోక నువ్వు తప్పు చేయడానికి మాత్రం వీల్లేదు. ఇక మీదట ఎలాంటి తప్పు చెయ్యొద్దు. అర్థం చేసుకుని జాగ్రత్తగా ఉంటే బాగుంటుందక్క అని చెప్పనేసరికి చాలా thanks ప్రేమ, ఇంకెప్పుడు నేను ఏ తప్పు చెయ్యను, మా అమ్మ చెప్పినట్టు అస్సలు వినను, ఈ కుటుంబానికి మంచి పేరే తీసుకొస్తాను తప్ప చెడ్డ పేరు తీసుకురాను అంటూ చెప్పేసేసరికి ఇంకా అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఈ మాటలన్నీ కూడా బుజ్జమ్మ కాస్త వింటుంది. ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఏడవడం మొదలు పెడుతుంది. అత్తయ్య ఎందుకు అత్తయ్య ఏడుస్తున్నారు అనగానే, మా అక్క నా చెల్లెలి నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికి కూడా వెనకాడలేదా, నా భర్త మీద నా మీద ఎంత కక్ష అని చెప్పాను. కానీ చూడండి అత్తయ్య, మీ మీద పెంచుకున్న ప్రేమే అది కక్షగా మారింది అంతే. అయినా అమూల్యకు పిన్నిగారి వల్ల నిజం తెలిసింది కదా, అమూల్య విశ్వ గురించి విశ్వ కుట్ర గురించి తెలుసుకుంది కాబట్టి వాడి మాయలో ఇంకా పడదు. మీరు మామయ్య గారు అనుకున్నట్టుగానే ఆ చూసిన పెళ్లి కొడుకునే పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుంది, మీరు చూస్తూ ఉండండి అని చెప్పనేసరికి అలాగే జరగాలి అనగానే ఒక్కసారి మీరు అమూల్యతో మాట్లాడండి. ఆల్రెడీ అమూల్యకు మేము చెప్పాము, తల్లిగా మీరు చెప్పింది వేరు కదా, మీరు అమూల్యను దగ్గరికి తీసుకుని జరిగిందేదో జరిగిపోయింది, విశ్వ చేతిలో మోసపోకుండా మా వదిన వల్ల బయటపడ్డావు అని నాలుగు మంచి మాటలు చెప్పండి అత్తయ్య, అంతా సర్దుకుంటుంది. పెళ్ళి కూడా 10 రోజుల్లోనే ఉంది కాబట్టి మనం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అనేసరికి సరే అని ఇంకా బుజ్జమ్మ కాస్త లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి అమ్మ అమూల్య అంటూ అమూల్యకు నచ్చ చెప్తుంది. చాలా సంతోషంగా ఉందక్క, విశ్వ గురించి అమూల్యకు తెలిసింది అని చెప్పాను. కానీ అయినా మీ అత్త మీ అన్నయ్య ఎంత దారుణంగా ఉన్నారేంటి ప్రేమ, ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి కూడా సిద్ధపడ్డారా అని చెప్పాను. కానీ ఇదంతా నా వల్లేక, ఆ ధీరజ్ నన్ను ట్రాప్ చేసి మోసం చేసి ఇంట్లోంచి తీసుకొచ్చేశాడని వాళ్ళు నమ్ముతున్నారు. కానీ ధీరజే నా జీవితాన్ని నిలబెట్టాడు అన్న విషయం వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. ఆ నిజం నన్ను బయటికి చెప్పనివ్వడం లేదు. వాళ్ళు చేసిన తప్పేంటో ఈ నిజం బయటికి వస్తే తెలుస్తుంది కదా, నిజాన్ని బయట పెడితే సరిపోయేది కదక్కా అని చెప్పాను. కానీ నీ క్యారెక్టర్ బ్యాడ్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతోనే కదా ఎన్ని రోజులు నిజాన్ని బయట పెట్టలేదు, మరి ఇప్పుడు నిజాన్ని బయట పెడతాను అని అంటావేంటి అని చెప్పాను. కానీ మరి ఏం చేయమంటావక్క, ధీరజ్ నన్ను ఏదో ప్రేమ పేరుతో ట్రాప్ చేసి నా దగ్గర నగలు కొట్టేయడం కోసమే ఇదంతా ప్లాన్ చేశాడని వాళ్ళు నమ్ముతున్నారు. నమ్మడం వల్లే కదా ఎంత ముప్పు వచ్చింది. కరెక్ట్గా సరైన సమయానికి మా అమ్మ వచ్చి ఆ వీడియో చూపించింది కాబట్టి సరిపోయింది. లేదంటే అమూల్య మా అన్నయ్య ట్రాప్లోనే ఉండేది కదా. మా అన్నయ్య చెప్పినట్టుగానే పెళ్లి పీటల మించి లేచి వెళ్ళిపోతే అప్పుడు ఏంటి పరిస్థితి అక్క? అప్పుడు ఏమై ఉండేది? ఒక్కసారి మనం ఆలోచించాలి కదక్క ఏం జరుగుతుందనేది అనగానే, నువ్వు చెప్పింది నిజమే, అదే కదా ఇన్ని రోజులు మనం ఆలోచించలేంది. కానీ ఇప్పుడు ఇంకా ఈ రకంగా ఉండేసరికి నాకు చాలా టెన్షన్ అనిపించింది అనగానే, అదే కదక్క అర్థం కాని విషయం, అర్థం కాని పరిస్థితి. ఇప్పటికైనా మనం నిజం తెలుసుకున్నాం, అది చాలు. అంతకు మించి మనకు కావాల్సిందేముంది? నిజానికి అంతా మన మంచికే అనుకోవాలి అమూల్య అని చెప్పాను. కానీ పోనీలెక్క చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మామయ్య గారు కూడా ఈ పెళ్లి మీద ఎన్నో ఆశలు పెంచుకున్నారు. అమూల్య జీవితం ఏమైపోతుందా అని మామయ్య గారు కుప్పకూలిపోయినప్పుడు నాకు చాలా భయమేసిందక్క, మామయ్య గారు ఏమైపోతారో ఏమవుతుందో అని. కానీ ఎప్పుడైతే అమూల్య జీవితం చక్కబడింది అన్న విషయం తెలుసుకున్నారో ఇప్పుడు మామయ్య గారు మనసు కుదుట పడింది. ఇప్పుడు మామయ్య గారు చాలా సంతోషంగా ఉన్నారు. మనకు కూడా అదే కదా కావాల్సింది. మామయ్య గారు సంతోషమే కదా మనకు ముఖ్యం అనగానే, అవును అమూల్య, అవును ప్రేమ, నువ్వు చెప్పింది నిజమే అని చెప్పి ఇద్దరు కూడా ఎంతో ఆప్యాయంగా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత ఈ విషయాలేమీ విశ్వకు తెలియదు కాబట్టి అమూల్య నా ట్రాప్లో ఇరుక్కుంది. ఒర్రే రామరాజు, ఇంకా నువ్వు జీవితాంతం గిలగలా కొట్టుకోవడమే. నీ కూతురు అత్తవారింట్లో ఎలా ఉందో, ఏం చేస్తుందో, ఆ విశ్వగాడు ఏం చేస్తున్నాడో, ఏం నరకయాతన అనుభవిస్తుందో అని ప్రతి క్షణం నువ్వు నిద్రలేని రాత్రులు గడపడమేరా అంటూ ఇంకా విశ్వ కాస్త పగటి కలలు కంటూ ఉంటాడు. చూద్దామా రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే విశ్వ నిజ స్వరూపం అమూల్య తెలుసుకోవాలి అని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.